నేను నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను.
ఏం జరిగిందండి?
నర్సీపట్నం తుని రూట్లో తిరుగుతున్న ఏడు అరవై ఐదు నెంబర్ అద్దె బస్సు రాత్రి డ్రైవర్ గారు డ్యూటీ దిగి ఎక్కడ ప్రైవేట్ బంక్లో పెట్టగా ఉదయం డ్యూటీ నిమిత్తం రాగా బస్సు లేక గమనించి మా కంట్రోల్గా తెలియజేయడం జరిగింది. ఇలాగా పలానా బస్సు బయట బంక్లో పెట్టాను, చూసేసరికి బస్సు లేదు అని చెప్పగా వెంటనే పోలీసు వారు ఫిర్యాదు చేయడం జరిగింది. తదనంతరం మా డ్రైవర్ గారు ఏడు అరవై ఐదు బస్సు ఇలా చింతపల్లి రూట్లో ఆగుందని చెప్పగా బస్సు తీ తీసుకురావడం జరిగింది. అది
బస్సు ఆర్టీసీ కాంప్లెక్స్లోని పెట్టారని చెప్పేసి అంటున్నాడు డ్రైవర్.
మా డ్రైవర్ గారు బయట అని చెప్పాడండి.
కంప్లైంట్ ఇచ్చారండి?
బస్సు ఎక్కడ దొరికిందండి?
బస్సు లోతుగడ్డ జంక్షన్ దగ్గర దొరికిందండి.
ఫిర్యాదు ఇచ్చారా? ఫిర్యాదు?
ఆ ఐరు బస్సు ఓనర్ గారు ఫిర్యాదు చేశారు.
బస్సు ఇప్పుడు ఎక్కడ ఉంది?
బస్సు తీసుకుని వచ్చారు, లోతుగడ్డ జంక్షన్లో ఉందండి.
ఎక్కడ ఉందండి? కాదు, ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చారు బస్సు?
పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు ఉదయం నేను పోలీస్ స్టేషన్లో ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ దాట్ల గీతంరాజు గారు, ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారండి. ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి పెట్టడం జరిగింది. అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయింది అన్నట్టు ముందు మనకి తెలియపరిచారు. అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది, పల్లె వెలుగు బస్సు. ఆ bus A P thirty one T H సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గల బస్సు. ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైటు పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్లో మన ఆర్టీసీ కాంప్లెక్స్లోనే పార్క్ చేయడం జరిగింది. పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్కి అప్పచెప్పాడు అనమాట, క్లీన్ చేయమని. క్లీన్ క్లీనింగ్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తాళం దానికి అదే అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఈరోజు early morning four four thirty four థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి, అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి, నాలుగున్నరకు ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళ ఓనర్ గారికి చెప్పడం జరిగింది. ఓనర్ గారు వచ్చి మనకి ఒక థెఫ్ట్ రిపోర్ట్, అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్గా మా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను. సార్ ఇమీడియట్గా టీములు ఫామ్ చేయమన్నారు. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇమీడియట్గా మూడు టీములు, ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడానికి ఒక టీము, నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూటు, నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము. పంపించిన తర్వాత ఈలోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను ఎస్పీ గారి నోటీస్లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్గా లోకల్ ఇన్స్పెక్టర్ని కాంటాక్ట్ అవ్వమన్నారు. కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సీఐ గారు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ ఒక ఇద్దరు మెనని ఇమీడియట్గా పంపించడం జరిగింది. పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది. వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన సహాయంతో బస్సును ఎక్యూజ్ని కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ. వాళ్ళు చేసినట్టు నాకు తెలియపరిచారు. ఈలోగా మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్ళి ఆ బస్సును ఎక్యూజ్ని తీసుకురావడం జరిగింది. ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము. మనకి సీసీ ఫుటేజ్లో కూడా ఇక్కడ మన నర్సీపట్నం నుంచి టువార్డ్స్ ఇటు చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది. ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా నెక్స్ట్ చెప్తానండి. ప్రజెంట్ అయితే మనకి ఎక్యూజ్డ్ మన దగ్గరలో ఉన్నాడు, ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రికవర్ అయింది, బస్సు మన దగ్గరే ఉంది. ఫర్దర్గా ఉన్నది మనకి మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తర్వాత తెలియ తెలియపరుస్తానండి. Thank you.
బస్కి జీపీఎస్ సిస్టమ్ అదేం లేదు సార్.
ఇది రెండు వేల పదహారు మోడలు, అటువంటి జీపీఎస్ సిస్టమ్ కానీ ఏం లేదండి, దీనికైతే ఏం లేదు. తర్వాత ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటంటే ఈయనకి గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు నడిపే అలవాటు ఉంది. రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు వాల్వో బస్సు కూడా డ్రైవింగ్ నేను చేశానండి గతంలో అని చెప్తున్నాడు అండి. అంటే ఈయనకి బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకా ఫర్దర్గా మీకు మిగతా వివరాలు కూడా తెలియపరుస్తానండి.
నాన్ లోకల్ అంటే లోకల్.
ప్రజెంట్ ఇక్కడ కాదండి, నాన్ లోకలే చెప్తాను మీకు డీటెయిల్డ్గా. మళ్ళీ ఈవినింగ్ కల్లా నేను ఇంట్రాగేట్ చేసి మనం ఫర్దర్గా తెలియపరుస్తాను.
గురుజీ.